B.R.R Local News కి స్వాగతం. నియోజకవర్గ సమస్యలు తీర్చడమే నా ప్రధాన లక్ష్యం. స్వతంత్ర అభ్యర్థి కొండా వెంకయ్య. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం వావిళ్ళ గ్రామంలో స్వతంత్ర అభ్యర్థి కొండా వెంకయ్య తన వందలాది మంది కార్యకర్తలతో వావిళ్ళ గ్రామంలో ప్రధాన సమస్యగా ఉన్న వావిళ్ళ చెరువు మరమ్మతులు, దాని ఆక్రమణ గురించి మీడియా సమావేశం నిర్వహించారు. ఆ చెరువు నుండి వందలాది ఎకరాల సాగు భూమి పంటలకు ప్రధాన కేంద్రమైన వావిళ్ళ చెరువు ఈ రోజు ఆక్రమణలకు గురై రైతులకు తీవ్ర నష్టం వాటిల్లిందని, పొలాల్లోకి వెళ్లాల్సిన నీరు ఈ అక్రమార్కుల వలన రైతులు ఇబ్బందులు పడుతున్నారని తెలియజేశారు. ఈసారి ప్రజలు నన్ను ఆదరించి గెలిపిస్తే ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపిస్తానని కోవూరు నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థి కొండా వెంకయ్య తెలియజేశారు. ఇదే విధంగా నియోజకవర్గంలో ఉన్న ఐదు మండలాల్లో ఇలాంటి సమస్యలు చాలానే ఉన్నాయని, వీటికి పరిష్కార మార్గం చూపడమే తన లక్ష్యమని వెంకయ్య అన్నారు. ఈ కార్యక్రమంలో వందలాది మంది యువత స్వచ్ఛందంగా పాల్గొని మా పూర్తి మద్దతు స్వతంత్ర అభ్యర్థి వెంకయ్యకి ఉంటాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీపతి రాము, నవీన్, సూర్య, హరి, అశోక్, దేవా, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
సాగుబడికి ఉంటూ ఈ చెరువు అనేది ఉంది. ఈ చెరువు ద్వారా కొన్ని వందల ఎకరాలు పంట రైతులకి సాగుబడిగా ఉంటూ వచ్చింది. ఈరోజు ఈ చెరువు అనేది అన్యాక్రాంతమయ్యి ఎక్కడ చూసుకున్నా కానీ నీళ్లు పారక చాలా ఇబ్బందుల పాలవుతూ ఉంది. దీని గురించి వావిళ్ళ గ్రామంలో రైతులు కావచ్చు, యువకులు కావచ్చు, పదే పదే పలు రకాలుగా అర్జీలు ఇవ్వడం జరిగింది. కానీ ఎలాంటి స్పందన అధికారుల ద్వారా రాలేదు. ఈరోజు దీని మీద మేము పోరాటం చేసి ఈ సమస్య పరిష్కారం కోసంగా ఈ రోజుకి నడుం బిగించాల్సి వచ్చింది. ఈ చెరువుని శుభ్రం చేసుకొని ఈ వావిళ్ళ చెరువును కానీ ఆ అన్యాక్రాంతాలు మొత్తం తీసేస్తే భద్రాచలం విడవలూరు దాకా ఈ చెరువు గుండా కొన్ని వందల ఐదు వందల ఎకరాల పొలాలకి సంబంధించిన నీరు భూమి అనేది పండి సాగు భూమి అనేది పోతూ వస్తుంది. దీని పరిష్కారం కోసం ఇక్కడ ఉన్నటువంటి యువతను కలుపుకొని రామతీర్థం కాడి నుంచి వరిని, దండుగుంట, వావిళ్ళ, దంపూరు, చౌచర్ల చుట్టుపక్కల రైతులందరినీ కలుసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి యువత కూడా దీనికి తోడ్పాటుగా ఉంటూ వస్తున్నారు. ఈ సమస్య పరిష్కారం కోసం మా అడుగులనేవి ముందుకు పోతాయి. ఈ సమస్య పరిష్కారం చేసేంత వరకు నేనైతే వెనకడుగు వేసేదైతే ఉండదు. ఈ సమస్య పరిష్కారంలో నా అందుండి నాతో నడిచే ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుస్తూ తెలియపరుస్తున్నాను. ఈ కోవూరు నియోజకవర్గానికి సంబంధించి కొండా వెంకయ్య అనే నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. ఈ కోవూరు నియోజకవర్గంలో ఉన్న ఐదు మండలాలకు సంబంధించిన ఇలాంటి సమస్యలు ఎన్నో, వీటన్నిటి పరిష్కారమే నా ముందున్న లక్ష్యం. ఈ సమస్యల పరిష్కారంగా ఎంత దూరమైనా వెళ్ళి ఈ సమస్యలు పరిష్కరించడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను. ఈ నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా ఈనాడు నేను పోటీ చేయడం జరిగింది.
దానికి ప్రజల నుంచి, యువత నుంచి, ఎంతోమంది విద్యావంతుల నుంచి నాకు ఆదరణ అనేది లభిస్తూ ఉంది. వాళ్ళందరి ఆదరణతో, వాళ్ళందరి ప్రోద్బలంతో ఈరోజు నేను నామినేషన్ వేసి ముందుకు సాగడం జరిగింది. నాకు గుర్తు కేటాయించిన మరుక్షణం నేను ఇంకా కూడా మరలా కూడా జనాల్లోకి వెళ్ళి నేను గెలవడానికి తోడ్పాటు చేస్తారని మనస్ఫూర్తిగా మీడియాపూర్వకంగా అందరినీ సర్వదా వేడుకుంటున్నాను.
Yeah.